ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 62వ అధ్యాయం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్ళటానికి అత్యంత ప్రధానమైన ద్వారము బంగారు వాకిలి. పచ్చని పసిడి కాంతులతో మెరుస్తూ ఉన్న ఈ బంగారు వాకిలి నుంచే నేరుగా శ్రీ స్వామివారి దర్శనము భక్తులకు లభిస్తుంది. సాక్షాత్తు శ్రీ మహావైకుంఠములో జయ విజయులు కాపలా కాస్తున్న బంగారు వాకిళ్లే భూలోక వైకుంఠమని ప్రసిద్ధి చెందిన వెంకటాచలంలోని ఈ బంగారు వాకిళ్ళు. ఈ బంగారు వాకిలి ముందు ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో జరిగే సుప్రభాత సేవ చాలా ప్రాచీన కాలం నుంచి కొనసాగుతూ చాలా విశిష్టతను రూపొందించుకుంది. బంగారు వాకిలి ప్రవేశ మార్గంలో గల 6 అడుగుల వెడల్పు గల చెక్కడపు రాతి ద్వార బంధానికి 2 పెద్ద చెక్క వాకిళ్లు బిగించబడ్డాయి. ఈ రాతి ద్వార బంధానికి వాకిళ్లు పక్కన జయ విజయుల కటాంజన మందిరాలకు కలిపి బంగారు పూతరేకు తాపబడింది. అందువల్లే దీనికి బంగారు వాకిలి అనే సార్థక నామధేయము అనాదిగా వ్యవహారంలో ఉంది. ఈ బంగారు వాకిలి ద్వారబంధానికి కింద పైన తీగలు లతలు చెక్కబడ్డాయి. పైగడపకు మధ్యలో కింది వైపుగా విచ్చుకున్న పద్మము, అలాగే పైగడపకు వెలుపల వైపు ఏనుగులచే అర్పింపబడుతున్న పద్మాసనావస్థ అయిన శ్రీ మహాలక్ష్మీదేవి ప్రతిమ మలచబడి ఉన్నాయి. ఇక ద్వారబంధానికి 2 చెక్కవాగిళ్లు బిగించబడ్డాయి. లతో చతురస్రాకారపు గళ్ళు ఏర్పాటు చేయబడి ఉన్నాయి. ఒక్కొక్క గడిలో ఒక్కొక్క విష్ణు శిల్పం మలచబడి ఉంది. ఈ 2 వాకిళ్లు మూసి ఉంచినప్పుడు వరుసగా 4 గదులు ఏర్పడతాయి. ఇలా వరుసకు 4 గళ్ల వంతున వాకిలిపై నుంచి కింది వరకు 8 వరుసలు ఉన్నాయి. అంటే ఈ 2 వాకిళ్ల మీద 32 గళ్ళు ఉన్నాయి. పైనుండి మొదటి వరుసలో ఉన్న 4 గళ్లలో మొదటి గడిలో చక్రము, రెండవ దానిలో కలియుగ వైకుంఠవాసుడైన శ్రీ వెంకటేశ్వరుడు, మూడవ గడిలో వైకుంఠవాసుడైన మహావిష్ణువు కూర్చున్న భంగిమలో, నాలుగవ గడిలో శంఖము చెక్కబడి ఉన్నాయి. రెండవ వరుసలో ఉన్న 4 గళ్లలో వరుసగా వాసుదేవ, సంరక్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ రూపాలు మలచబడ్డాయి. ఆగమశాస్త్ర ప్రకారము వీటిని పరంధాముడైన శ్రీ మహావిష్ణువు యొక్క వ్యూహారూపాలుగా పేర్కొంటారు. 3, 4, 5 వరుసల్లో గల 12 గళ్లలో కేశవుడు మొదలుగా దామోదరుడు వరకు గల మూర్తులను కింది క్రమంలో నెలకొల్పారు. మూడవ వరుసలో కేశవుడు, నారాయణుడు, మాధవుడు, గోవిందుడు. నాలుగవ వరుసలో విష్ణువు, మధుసూదనుడు, త్రివిక్రముడు, వామనుడు. ఐదవ వరుసలో శ్రీధరుడు, హృషికేశుడు, పద్మనాభుడు, దామోదరుడు. విష్ణువు యొక్క ద్వాదశ రూపాలు నిలిచి ఉన్న భంగిమలో ఉన్నాయి. ఇక చివరి 3 వరుసల్లో అంటే 6, 7 వరుసల్లోని 8 గడుల్లో, 8వ వరుసలోని 1వ, 4వ గడుల్లో వరుసగా శ్రీ మహావిష్ణువు యొక్క విభవమూర్తులైన దశావతారాలు చెక్కబడి ఉన్నాయి. 8వ వరుసలోని 2వ, 3వ గడుల్లో తలుపులు వేయటానికి వీలుగా చిలుకలు బిగింపబడ్డాయి. ఈ ఇనప గొలుసులను కింది గడపకు గల ఇనప గొక్కానికి తగిలించి పెద్ద తాళం వేస్తారు.
ఇది కాకుండా ఈ వాకిళ్లకు మధ్య భాగంలో 3 చోట్ల 3 గడియలున్నాయి. ఈ 3 గడియల్లో పైదానికి కింది దానికి దేవస్థానం వారి పెద్ద తాళాలు వేస్తారు. మధ్యలో ఉన్న గడియకు స్వామివారి బీగాన్ని వేసి తాళం చెవులను తమ వెంట తీసుకుని వెళ్తారు. ఇవే కాకుండా ఈ వాకిళ్లకు గల చిన్న రంధ్రం ద్వారా వెలుపల నుంచి అర్చకులు కొడవలి వలె వంకరగా ఉండే కడ్డీ అనబడే పరికరంతో వాకిళ్లకు లోపల వైపున ఉన్న గడియ వేస్తారు. అలాగే బయట నుంచే బంగారు వాకిలికి లోపల వైపు గడియను తీస్తారు. ఇలా బయట నుంచే లోపల ఇలా బయట నుంచి లోపలికి గడివేయటము తీయటము వంశపారంపర్యంగా అర్చక స్వాములకు మాత్రమే తెలిసిన పరంపరాగతమైన రహస్య ప్రక్రియ. వాకిలికి బంగారు వాకిళ్ళు అనే వ్యవహారము చాలా కాలం నుంచే ఉంది. 15వ శతాబ్దంలో తిరుమలను దర్శించిన తాళపాక అన్నమయ్య కనకరత్నక వాట కాంతులిరుగడగట్టిని ఆ పసిడి టక్కల తల వాకిటి నుంచే కనిపించే తిరువెంకటాచలాధీశుడు కన్నులారా దర్శించానని వక్కాణించాడు. తరువాత ఎన్ని పర్యాయాలు ఈ తలుపులకు బంగారు రేకులు తాపబడిందో తెలియదు. 1884లో మహంతు ధర్మదాసు బంగారు రేకు తొడుగు చేయించినట్లు పురాణాల వలన తెలుస్తుంది. తరువాత 1958 సంవత్సరంలో ఆనందనిలయ విమాన మహాసంప్రోక్షణ సమయంలో వాకిలికి బంగారు మలాము పూయబడింది. అనాదిగా ఈ బంగారు వాకిళ్లలో బ్రహ్మాది దేవతలు ఎందరూ నడిచారో, సనకసనందనాది మహర్షులు శ్రీవారి దర్శనానికి ఎన్నిమార్లు పడిగాపులు కాచారో, ఆళ్వారులు, కర్ణాటక హరిదాసులు, అన్నమాచార్యులు, వెంగమాంబ వంటి మహాభక్తులు, రాజాదిరాజులు, చక్రవర్తులు, ఇలా ఎందరో అనంతకాల ప్రవాహంలో ఎందరెందరో భాగవతులు ఈ బంగారు వాకిలి ముందు నిలిచి తరించారో, ప్రవేశించి పరవశించారో, ఏ జన్మలో చేసిన ఉన్న భాగ్యమో చేతనో మనకు ఆ మహనీయులు ప్రవేశించి తరించిన బంగారు వాకిళ్లలో ప్రవేశించే మహదవకాశం లభించింది. ఇది బంగారు వాకిళ్ల యొక్క ప్రశస్తత. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 62వ అధ్యాయం సంపూర్ణం.